Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ ugadi నుంచి వెళ్ళి మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా ugadi celebrations అంతా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. సో లోపలైతే స్టార్ట్ చేస్తున్నాం, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ugadi pachadi తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి 6 రుచులు అయితే రెడీ చేసుకున్నాం
ఇప్పుడే కట్టుండే ఇవి.
తినేటప్పుడు
అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పులుపు, చేదు, ఒగరు, తీపి, కారం, ఉప్పు అనమాట. ఇప్పుడు ugadi pachadi స్టార్ట్ చేసుకుందాం. సో మా చిన్నప్పుడు విలేజ్లో ఉన్నప్పుడు ఇది మట్టి కుండలో ప్రిపేర్ చేసుకునేది. ఇప్పుడు వచ్చేసి స్టీల్ బిందెలో ప్రిపేర్ చేసుకుంటున్నాం. నాకు కూడా హ్యాపీ ugadi. సో కంకణం కట్టడంతోనే ugadi స్టార్ట్ అవుతుంది అనమాట. ugadi pachadi తయారు చేసుకోవడానికి కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఆ పులుపు అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు మూడో రుచి అయితే యాడ్ చేసుకుంటున్నాం, సాల్ట్. సో ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకున్నాం, ఇది నాలుగో రుచి. ఇప్పుడు యాపపూత, చేదు, అదేవిధంగా లాస్ట్కి ఇంకా ఓవర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం, మామిడికాయ. ఇది వచ్చేసి ఆరో రుచి అనమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కలగలిపిన తర్వాత రుచులు చూడడానికి ugadi pachadi అయితే ఈ విధంగా ఉంటుంది. ugadi pachadi తయారు చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మనం హార్ట్ఫుల్గా ఈ సంవత్సరం ఏ విధంగా అయితే లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నామో దేవుడిని ప్రేయర్ చేసుకోవాలి. సో నేనైతే ప్రేయర్ చేసుకుంటున్నాను.
ugadi pachadi రోజు మరి ఫ్యాషన్ డ్రెస్ చేసిండు. ugadi రోజు మంచి సాంప్రదాయమైన ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలి.
మంచిగా మొక్కు కళ్యాణ్.
సో ఈ సంవత్సరం అన్న లైఫ్ సెట్ అవ్వాలని చెప్పేసి గట్టిగా మొక్కుకున్నా, చూడాలి.
గొప్ప యూట్యూబర్ కావాలి.
ఫ్రెండ్స్ ugadi pachadi తయారు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే భక్షాలు అయితే తయారు చేసుకోవాలి. దానికోసం పప్పు అయితే ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం.
కొన్ని వాటర్ పోసి మళ్ళీ పెడదామా?
చూస్తున్నారు కదా ఈ విధంగా.
మళ్ళీ పెట్టాలక్క.
ఇంకా మొత్తం మెత్తగా ఉడకలే కావచ్చు. సో ఇంకా కొంచెం పప్పు అయితే ఉడకాలి కాబట్టి ఇంకా మళ్ళీ ఒకసారి ప్రెషర్ కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పెడుతున్నాం.
మళ్ళీ క్యాబ్ పెట్టవా?
సో కొద్దిసేపు అయితే మనం భక్షాలు కూడా తయారు చేసుకోబోతున్నాం అనమాట. సో మీ ఇంట్లో ugadi celebrations ఏ విధంగా చేసుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
మా మెల్లగా బా తిప్ప అవుతుంది అది.
సో మేమైతే ఈ విధంగా చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ భక్షాలు అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అంతసేపు ugadi pachadi అయితే తాగుదామని అనుకుంటున్నాం. సో అందరం మోసుకుంటున్నాం, టేస్ట్ చేయాలి. సో ugadi pachadi
మళ్ళీ తాగుతాను.
సూపర్.
మంచిగా సెట్ అయింది, అన్ని రుచులు బ్యాలెన్స్డ్గా వచ్చింది.
లాస్ట్ టైం కారం ఎక్కువైంది సార్, కారం కాలేదు, చింతపండు కూడా ఎక్కువ కాలేదా?
బాగుంది,
బాగుంది.
అందరం కలిసి చూస్తే వాళ్ళకి హ్యాపీ ugadi అని చెప్తాం. ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. పర్ఫెక్ట్.
ఫ్రెండ్స్, ఈ ugadi మీరు చాలా అంటే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుని ఈ కొత్త సంవత్సరం నుంచి మీరు అనుకున్న లైఫ్ని అనుకున్న విధంగా మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వాలని చెప్పేసి మేమందరం హార్ట్ఫుల్గా ప్రేయర్ చేస్తున్నాం అనమాట.
ఈ క్రోధినామ సంవత్సరంలో మా యూట్యూబర్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలని అందరు ఆశీర్వదించారు.
డైరెక్ట్ 2000 నుంచి 1 మిలియన్కి.
1 మిలియన్ Best of luck Kalyan.
So thank you, thank you very much. 1 million కాకుండా ఇట్లా హ్యాపీగా లీడ్ చేస్తే చాలు. సో అంతకన్నా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఏం లేవు అనమాట.
బెటర్ చేసి
సో మీరు కూడా హ్యాపీగా ఉండాలి. సో ఇంకా మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే భక్ష్యాలు తయారు చేసుకోవాలి.
నీ షర్ట్ బాగుంది కళ్యాణ్. భక్షాలు చేసుకోవాలి.
సో దానికోసం ఇంకా అది రెడీ అయిందా పప్పు?
గ్యాస్ మీద ఉంది కళ్యాణ్, జస్ట్ 5 minutes.
So ఇంకా కొంచెం అది మెత్తగా ఉడకాలన్నమాట. సో అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం భక్ష్యాలు తయారు చేయడానికి బెల్లాన్ని అయితే కొంచెం మెల్ట్ చేసుకోవాలి, కరిగించుకోవాలి. దానికోసం స్టవ్ పెట్టుకున్న బెల్లం అయితే ఉంది కదా, ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. ఆ వేడికి మొత్తం మెల్ట్ అవుతుంది. పప్పు అయితే మనం భక్ష్యాల కోసం మిక్సీ అయితే పట్టుకోవాలి. సో
ఇంకొకసారి అంతే ఎక్కువ.
బెల్లంలో పప్పు అయితే కలుపుకున్నాం అనమాట. సో ఇప్పుడు భక్ష్యాలు అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం భక్ష్యాలు అయితే చేసుకుంటున్నాం అనమాట. సో పెనం అయితే వేడైంది, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఆల్రెడీ ఒకటైతే తీసినాను, వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మనకు పెనం అయితే హెవీ హీట్లో ఉంది. సో ఈ విధంగా భక్ష్యాలు అయితే చేసుకోవాలి. మీరు ఫెస్టివల్ రోజు మీ ఇంట్లో ఏ పిండి వంటలు చేసుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, భక్ష్యాలు అయితే రెడీ అయినాయి. సో ఇప్పుడు ఇవి తిని టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తాను. వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసిన. టేస్ట్ చూద్దాం. మంచిగా సెట్ అయినాయి.